అందరికి నమస్కారం అండి నేనండి మీ జగ్గైపేట జవాబులు జాల్రెడ్డిని మాట్లాడుతున్నాను మరి మనకి ఈ రోజు వచ్చిన ప్రశ్న ఏంటంటే ఒరే రెడ్డి అయోగ్యత అంటే ఏటో చెప్పరా అజ్జ బాబాయ్ పెద్ద ప్రశ్న అడిగారు చెప్తా అనుకోండి ఈసారి గనక గెలవపోతే తమ పార్టీకి పుట్టగతులు ఉండవని తెలిసి అసాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజలకు చూపి అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు అమలు ఆలస్యం ఆలస్యమీ అర్థం చేసుకుంటే అటికాయ మాటలు చెప్తున్నాడు కదా దాన్ని అయోగ్యత అంటారండి ఇక ప్రశ్నించడానికి పార్టీ పెట్టా అని చెప్పి పలుమార్లు ఓడిపోయాక ఫ్యాక్స్ తెలుసుకొని పొత్తులతో ప్రజల్ని నమ్మించి పదవులు దక్కించుకొని ఈనాడు అదే ప్రజల కష్టాల్లో ఉంటే ప్రశ్నించడం మానేసి పడుకున్నాడు కదా దాన్ని అయోగ్యత అంటారండి ఇక ఆనాడు అన్ని లెక్క చూసుకుని హామీలు ఇచ్చా నెరవేర్చపోతే కాల్ రట్టుకున్నాడు కదా అంటూ శ్రీ ఈనాడు అసెంబ్లీలో కూర్చొని మళ్ళీ రివ్యూస్ రూట్ మ్యాప్ వేద్దాం అంటూ ఆకాయ మాటలు చెప్తున్నాడు కదా దాన్ని అయోగ్యత అంటారండి ఇక మెట్రిక్స్ ప్రకారం మన రాష్ట్రంలో మద్యం వల్ల వచ్చే ఆదాయం ఏడాదికి ఇరవై రెండు వేల కోట్లైతే అందులో లక్ష కోట్లు కుంభకోణం జరిగిందంటూ గాలి వార్తలు రాసి గాలి పత్రికలు ఉన్నాయి కదా మరి అలాంటి పచ్చ మోకలబద్ధపు పత్రికలకి దా గ్రేట్ ప్రెస్టీజియస్ చాణక్య అవార్డు బహుకరించారు కదా దీన్ని అయోగ్యత అంటారండి ఇక నమ్మి ఓ సినిమా తీసి నష్టపోయి బతకలేనంటూ హెడ్ లైన్స్ కెక్కి ఈనాడు బహిరంగ మీటింగ్ భయం అనే మీనింగ్ మా బ్లడ్కే తెలి డైలాగ్స్ చెప్తున్నారు కదా దాన్నే అయోగ్యత అంటారండి ఇక కనపడితే కడుపులు చేసేయాలనే వాళ్ళకేమో పద్మభూషణ్లు ఇకనైనా కడుపును ఆడబిడ్డ కాకుండా మగబిడ్డ పుట్టాలని కోరుకుంటున్నా అనే వాళ్ళకి పద్మ కట్టబెట్టారు కదా దీన్నే అయోగ్యత అంటారండి ఇక ఇప్పుడు ఇన్ ఎలిజిబిలిటీ అనగా అయోగ్యత అంటే ఏంటో మీకు అవగాహన వచ్చినట్టే కదండి ఉంటా అండి మరి